ఇక సిట్ ఎంక్వైరీ పెద్దగా పట్టించుకోవద్దు అంటుండు ఎవరు, కేసీఆర్ బాపు. విచారణకు పిలిస్తే పోదాం, ప్రస్తుతం మున్సిపల్ ఎన్నికలను డైవర్ట్ చేయడానికి వీళ్ళు ఈ డ్రామా ఆడుతున్నారు, వీటి మీద ఫోకస్ పెట్టుర్రి. కేటీఆర్ హరీష్ రావు కేసీఆర్ సూచనట. ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో భేటీ అయ్యిండు. విచారణ పేరుతో మున్సిపల్ ఎన్నికలు డైవర్ట్ చేసిన ఎత్తుగడ, కోల్ బ్లాక్ స్కామ్ ప్రజలకు తీసుకెళ్ళాలి. సిట్ ఎంక్వైరీ జరిగిన తీరు, అడిగిన ప్రశ్నలపై నువ్వు ఆడ కోల్ బ్లాక్ లో జరిగింది ఏం లేదు, జరిగింది అనుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా ఎంక్వైరీ చేస్తాం, అదేదో ఉంటే లేఖ రాయమన్నారు హరీష్ రావు అని చెప్పేసి భట్టి విక్రమార్క అన్నాడు. వీళ్ళ దుకాణం మీరు ఎంత దుకాణం పెట్టుకున్నా ఎన్ని మీటింగ్లు పెట్టుకున్నా మీ పని ఖతం అయిపోయింది. మీరు ఆ ఎంత ఫోకస్ పెట్టినా కూడా మున్సిపల్ ఎన్నికలలో గెలిచే పరిస్థితి లేదు, మున్సిపాలిటీల మీద మీ జెండా ఎగిరే పరిస్థితి లేదు. మీరు ఏది పట్టించుకోవద్దు, తెలంగాణ సమాజాన్నే పట్టించుకోవాలి, తెలంగాణ మంచి చెడ్డలనే పట్టించుకోవాలి. అడ్డగోలుగా అప్పులు చేసి అప్పుల కుప్పగా తెలంగాణ రాష్ట్రాన్ని చేసి కేవలం మీ కల్వకుంట్ల కుటుంబమే కోట్లకు వేల కోట్లకు పడగలెత్తి మీరే కేసులో పాలై మీరే జైళ్ళ పాలై మీరే అధ్వానం చేసి ఇవాళ మేము ఏం పట్టించుకోవద్దు, మేకపోతు గాంభీర్యం. మీరు పట్టించుకోండి, మీరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా చట్టాలు పట్టించుకుంటాయి మిమ్మల్ని, ప్రభుత్వం పట్టించుకుంటుంది మిమ్మల్ని, ప్రజలు పట్టించుకుంటాయి మిమ్మల్ని. మిమ్మల్ని ఏడ పెట్టాలని ఆడ పెడితే, ఏడ వండబెట్టాలని ఆడ వండబెడితే దాంట్లో కూడా ఎలాంటి డౌట్ అక్కర్లేదు. అయితే ఇక మీరు గదే ఫామ్ హౌస్లో ఉంటారు, ఇక గదే దుకాణం నడుస్తుంది మొత్తానికైతే. అయితే ఏం ప్రశ్నలు అడిగారు, ఏం కథ కార్ఖాన అనేది కనుక్కురట. వాస్తవానికి ఇలా హరీష్ రావు ఆ నిందితుడే కాదు బాధితుడు కూడా అని మనం ఒక వీడియో చేసినాం. ఎందుకంటే ఆయనే ఆయన మీద పోటీ చేసిన వాళ్ళే ఆయనే వ్యతిరేకులై ఆయన ఫోన్ ట్యాప్ చేయించిండు, ఈయనే ఫోన్లు కేటీఆర్ హరీష్ మన కేసీఆర్ ట్యాప్ చేయించినాడు ఒక వార్త. ఇట్లా హరీష్ రావు ఈ ఫోన్ ట్యాపింగ్ అంశంలో వీళ్ళందరూ అయితే చిక్కుకొని కొట్టి మిట్టాడుతున్నారు. ఏది ఏమైనా ఆ ఒకరి మీద ఒకరు అవినీతి ఆరోపణలకు సంబంధించి కవితనే చెప్పింది, మా ఆయన ఫోన్ ట్యాప్ చేసి దరిద్రులు ఇంటి అని. ఇట్లా ఒకరి మీద ఒకరు ఆరోపణలు, కవిత మీద హరీష్ రావు, హరీష్ రావు మీద కవిత, ఒకరి మీద ఒకరు, మొత్తానికి కల్వకుంట్ల ఫ్యామిలీ అంతా వాళ్ళ బతుకులన్నీ రోడ్డు పాలు అయిపోయినాయి ఒక రకంగా చెప్పాలంటే. వీళ్ళ గురించి ఏమైనా ఎక్కువ ముచ్చట్లు చెప్పామని చెప్పబోద్ది, చెప్పి చెప్పి నాకే యాష్టకత్తుంది వీళ్ళ గురించి. అంత అధ్వానమైన చరిత్ర వీళ్ళది, ఈ పదేళ్ల చరిత్ర.